హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అనామిక చాలా అందంగా రెడీ అయ్యి కళ్యాణ్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వస్తారు. పరుగు పరుగున కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. కళ్యాణ్, ఈరోజు నేను ఎలా ఉన్నాను అని అడుగుతుంది అనామిక. ఎప్పట్లాగే ఉన్నావు అని అంటారు కళ్యాణ్. మొద్దబ్బాయి సరిగా చూడు అని అంటుంది. ఇక కళ్యాణ్కి అర్థమవుతుంది అనామిక గురించి. ఈరోజు నేను అందంగా రెడీ అవడమే కాకుండా మంచి సెంటుని కూడా వాడాను అని అంటుంది అనామిక. సరే అనగానే, ఏంటి కళ్యాణ్ సరే అని వెళ్ళిపోతావు అని చెప్పి చెయ్యి పట్టుకుంటుంది అనామిక. కళ్యాణ్ మాత్రం అనామిక చేతిని విదిలించుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. కళ్యాణ్ ఏమైంది అని అడుగుతుంది. ఏమీ కాలేదు, కొన్ని రోజుల క్రితమే జ్ఞానోదయం అయింది అని అంటారు. అంటే భార్య కోపంగా ఉంటే కోపంగా ఉంది, అందుగురించి నేను ఇలా తయారయ్యానని చెప్తారు. అదే భార్య సంతోషంగా దగ్గరికి వస్తే కనీసం పట్టించుకోరు. ఏంటి మీ మగవాళ్ళు అని అంటుంది అనామిక. చూడనామిక, ఇవన్నీ ఎప్పుడో నువ్వు చెప్పుంటే నమ్మేసేవాణ్ణి, ఇప్పుడు నేను నమ్మను అని అంటారు కళ్యాణ్. అంటే నేను నిన్ను సాధిస్తున్నానా అనగానే, సాధించినా పర్వాలేదు, మానసికంగా నన్ను చంపేశావు. ఏది నిజమో ఏది అబద్ధమో ఏది ప్రేమో ఏది నకిలీనో నాకు తెలియటం లేదు. నా కవితలంటే ఇష్టమన్నావు, కవితల్నే బహుమతిగా ఇచ్చావు, కవితల వల్లే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అన్నావు. కానీ పెళ్ళయ్యాక కవితలు రాస్తే ఏమొస్తుంది, ఆఫీస్కి వెళ్తే డబ్బు వస్తుందని నువ్వే అందరి ముందు పంచాయతీ పెట్టావు. పోనీ అక్కడి దాకా ఆగిపోయావా? నా క్యారెక్టర్నే తప్పు పట్టావు, అందరి ముందు నా క్యారెక్టర్ని బయట పెట్టావు. ఏ తప్పు చేయని అప్పుని నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టావు. ఇవన్నీ నువ్వు చేసిన పనులు అనామిక. అలాంటి నువ్వు ఇప్పుడు నా మీద ప్రేమ కారుస్తూ ఉంటే నేనెలా నమ్ముతాను? నిజమే, కొంతమంది భర్తలు భార్యకి తెలియకుండా ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. కానీ నేను అలా కాదని నువ్వు నమ్మినప్పుడే నీకు నేను దగ్గరవుతాను అంతే అని చెప్పి కళ్యాణ్ గట్టిగా కోటింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోతారు. అనామికకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇదేంటి, నేను దగ్గరైతే నన్ను ప్రేమిస్తాడు, నేను చెప్పినట్టు వింటాడు అనుకున్నాను. కానీ కళ్యాణ్ మాత్రం నన్ను ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఎలా? కళ్యాణ్పై కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ నన్నే తిట్టుకుంటారు. అందుకే మా అత్తయ్యకి చెప్తాను అని చెప్పి అనుకుంటుంది మనసులో అనామిక. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీకంతా టిఫిన్ పెడుతూ ఉంటుంది కావ్య. రాజ్ కూడా టిఫిన్ చేయడానికి వస్తారు. ఏంటి చూసి వెళ్ళిపోతున్నారు? బాబుని మా అక్క చేతికి ఇవ్వండి. ఏం పర్వాలేదు, మీ బాబుని ఎవరు తీసుకువెళ్ళరు అని అంటుంది కావ్య. అవును రాజ్, నేను ఎత్తుకుంటాను, బాబుని ఇవ్వు, నువ్వు వెళ్ళి టిఫిన్ చేయి, నేను టిఫిన్ తినేశాను అని అంటుంది స్వప్న. రాజ్ అపర్ణాదేవి వైపు చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి కామ్గా టిఫిన్ చేస్తూ ఉంటుంది. రాజ్ కూడా ఇక కూర్చొని టిఫిన్ తింటూ ఉంటారు. కావ్య అనుకుంటుంది మనసులో, అమ్మయ్య, ఇప్పటికైనా అత్తగారికి మా ఆయనపై కోపం పోతుంది. తన బిడ్డ తనతో పాటు టిఫిన్ తినకుండా, భోజనం చేయకుండా, కనీసం మాటలు కూడా ఆడకుండా ఉంటే ఏ తల్లికైనా గుండె బద్దలవుతుంది. ప్రేమ వల్లే కోపం వస్తూ ఉంటుంది. అదే ప్రేమ లేకపోతే ఆ మనిషి ఏమైతే నాకెందుకని అనిపిస్తుంది. ప్రేమ వల్లే కోపం కూడా వస్తుంది అని మనసులో అనుకుంటుంది కావ్య. టిఫిన్ పూర్తయ్యాక కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళబోతూ ఉంటారు. కవిగారు ఒక్క నిమిషం అని చెప్పి కొన్ని ఫైల్ని కళ్యాణ్కిస్తుంది. కవిగారు, ఇవన్నీ నైట్ అంతా ఆయన ప్రిపేర్ చేసిన ఫైల్స్, ఇవన్నీ ఒక్కసారి చూసుకొని మీరు పంపించాలి అనగానే సరే వదినా అని కళ్యాణ్ వెళ్ళబోతూ ఉంటే ఆగు కళ్యాణ్ అని అంటుంది అనామిక. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రతిసారి ఏంటి ఈ అనామిక నా కొడుకుపై ఇలా నోరు పారేసుకుంటుంది, అసలు ఏం కావాలి, అసలు ఏదైనా అవసరమైతే నాతో చెప్పమన్నాను కదా అని చెప్పి ధాన్యలక్ష్మి, ఏమైంది అనామిక, ఆఫీస్కి వెళ్తున్నా కళ్యాణ్ని ఎందుకు ఆగమన్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆంటీ, ఏదైనా జరిగితే మీతో చెప్పమన్నారు, కానీ మీతో చెప్పకుండానే అది పెద్ద పంచాయతీ అవుతుందని నాకు అర్థమైంది, అందుకే ఆగమన్నాను. కళ్యాణ్ అసలు కనీసం నన్ను పట్టించుకోవటం లేదు, నన్ను భార్యగా కూడా చూడటం లేదు, తన మనసులో ఏముందో తెలీదు, కానీ నన్ను ఒక పురుగును చూసినట్టు చూస్తున్నాడు, నేనేం తప్పు చేశాను అని అంటుంది అనామిక. ఇక దుగ్గిరాల వారంతా తన వైపు కోపంగా చూస్తూ ఉంటారు. చూడు అనామిక, ఇప్పుడు కవిగారు ఆఫీస్కి వెళ్తున్నారు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గొడవలు పడుతూ ఉంటే ఆఫీస్లో వర్క్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. ఈరోజు మీటింగ్, నేను ఆయన ఆఫీస్కి వెళ్ళటం లేదు, కళ్యాణి అన్నీ చూసుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు పంచాయతీ పెడితే ఇబ్బందిగా ఉంటుంది అనగానే ఆపు కావ్యక్క, ప్రతి దానికి దూరిపోతూ ఉంటావు. ఈ మధ్య మీ అత్తగారికే ఎదిరిస్తున్నావు. అందుకే నువ్వు మా కుటుంబం జోలికి వచ్చినా రాకపోయినా నేను చెప్పవలసింది చెప్తాను అని అంటుంది అనామిక. ఏ పిల్లకాకి, నువ్వు ఎలా పోతే మాకెందుకు? ఆఫీస్ అన్నాక అందరికీ ఇంపార్టెంటే. అందుకే కళ్యాణ్ ఆఫీస్లో సరిగా వర్క్ చేయాలంటే నువ్వు ఇలాంటి పంచాయతీలు ఆపమని మా చెల్లి చెప్తుంది. నీ మట్టి బుడ్డకి అర్థమవలేదా అని అంటుంది స్వప్న. ఇదిగోండంటీ, ఇలా నిలదీస్తే అటు కళ్యాణ్ ఇటు అక్కా చెల్లెళ్ళు నా మీద పడిపోతున్నారు. మీరు నాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళ వైపే ఉంటున్నారు. మీ అబ్బాయిని జైల్లో పెట్టినా సరిపోయేది. ఈ పాటికి బుద్ధి వచ్చి నా కాళ్ళ మీద పడేవాడు అని చెప్పి అంటుంది అందరి ముందు అనామిక కళ్యాణ్ని. ఇక ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. అనామిక చెంప పగలగొడుతుంది. చూడనామిక, ఇన్ని రోజులు నువ్వన్న మాటలు కరెక్టే అనుకున్నాను. నా కొడుకుని జైల్లో పెట్టించాల్సిందా? ఆ రోజే నిన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తే సరిపోయేది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నాలుగు గోడల మధ్య భార్యాభర్తలు తేల్చుకోవాలి, లేకపోతే పెద్దవారికి వివరంగా చెప్పాలి. కానీ నువ్వు ప్రతిసారి కళ్యాణ్ని ఇంటి మధ్యలోకి తీసుకువచ్చి నిలదీస్తున్నావు. నా కొడుకుని ఇంకోసారి పోలీస్ స్టేషన్లో పెడితే బావుండు అని నువ్వు ఆలోచించినా మర్యాదగా ఉండదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇప్పుడు కరెక్ట్ అయిన పని చేశారంటీ. ఇలాగే వచ్చిన మొదటి రోజు ఆవిడ గారు వాగితే ఇలా చెంపదెబ్బలు కొడితే కాముగా ఉండేది. ఆవిడ గారికి మా జీవితాలు చూసినా బుద్ధి రావటం లేదు. ఆవిడికి ఒక పెద్ద కిరీటం ఇచ్చి అలాగే భర్త ఆవిడ కాళ్ళు పట్టుకుని ఒత్తుతూ ఇక తనని మీరు ఒక పెద్ద విసనకర్రతో విసురుతూ మహారాణిలాగా ఉంచితే తప్ప మనశ్శాంతిగా ఉండదేమో అని అంటుంది స్వప్న. సుభాష్ అంటారు, కళ్యాణ్ మనం ఆఫీస్కి వెళ్ళాలి, మీటింగ్ ఉంది అని చెప్పి అనగానే ఇక సుభాష్ అలాగే ప్రకాష్ ఇటువైపు కళ్యాణ్ వెళ్ళిపోతారు. అనామిక కోపంగా ఇక తన రూంలోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేస్తుంది. అపర్ణ దేవి అంటూ ఉంటుంది, ధాన్యలక్ష్మి కోడలిపై చెయ్యి చేసుకోకూడదు అనగానే, బాగుందక్క, కోడలు నా కొడుకుపై కేసు పెడితే ఎందుకు పెట్టిందని మీరే అంటారు. తను ఏదైనా కంప్లైంట్ ఇస్తే తను ఇవ్వకూడదు, మీ అత్త కోడలికి ఈ మధ్య ఎక్కువైందని మీరే చెప్తారు. ఇప్పుడు నా కొడుకు పైన తను విరుచుకుపడితే నా కోడలికి నేను బుద్ధి చెప్పాను, ఇది కూడా తప్పని అనద్దక్కా. ఈ ఇంట్లో ఎవరు తప్పులు చేస్తున్నారో, ఎవరు ఒప్పులు చేస్తున్నారో, ఎవరు ఎప్పుడు బయటికి వెళ్తారో ఎవ్వరికీ తెలీదు. ఇల్లే గందరగోళంగా తయారైంది. అందరూ శాసించేవారు కానీ పడేవారు ఎవ్వరూ లేరని అర్థమైపోయింది అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అందరి వైపు చూసి ఇక బాధగా పైకి వెళ్ళిపోతుంది. ఇక రుద్రానికి అనామిక అలా వెళ్ళిపోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అబ్బా, ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా ఏదో ఒక మ్యాటర్ జరుగుతూనే ఉంటుంది ఈ దుగ్గిరాల ఫ్యామిలీలో. ఇప్పుడు అనామికది ఇంపార్టెంట్ అయిన విషయమేమీ కాదు, అసలైన మ్యాటర్లోకి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఈవినింగ్ అవుతుంది. రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. ఏంటో ఈ మధ్య కన్న తల్లులకి పిల్లలపై ధ్యాసే పోయిందని ఏదో యూట్యూబ్లో వీడియోస్ చూసి చెప్తున్నాను అనగానే, అర్థమైనట్టు చెప్పు అనగానే, ఈ బాబుకి కన్నతండ్రి మీరు కదా, బాబు ఏడిస్తే తట్టుకోలేకపోతున్నారు, బాబుకి జ్వరం వస్తే గిలగిలలాడుతున్నారు, నేను తనకి అమ్మని కాకపోయినా బాబు ఏడిస్తే తట్టుకోలేక తన్ని ఎత్తుకుంటున్నాను, తనకి స్నానం చేయిస్తున్నాను, తనకి కడుపారా తిండి పెడుతున్నాను, అలాగే ఆఫీసుకి కూడా రోజు విడిచి రోజు వెళ్తున్నాను. ఎందుకంటే బాబు వల్లే. మీరు కూడా బాబు వల్లే ఆఫీస్లో ఎండీ సీటుకి కూడా రిజైన్ ఇచ్చేశారు. మీరు కన్న తండ్రి. అలా కన్న తల్లి కానీ నాకే బాబుపై అంత ప్రేమ ఉన్నప్పుడు మరి కన్న తల్లి ఏంటండి మీ చేతికిచ్చి పంపించేసింది? బాబుకి జ్వరం వచ్చి డాక్టర్ అంతగా చెప్పినా కన్న తల్లికి మీరు ఫోన్ చేసి ఈ విషయం చెప్పలేదా? అసలు నిజంగా ఆవిడ ఈ బాబుకి కన్నతల్లేనా అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అవుతారు రాజ్. కలవతి అనగానే, మీరు ఎంత అడిగినా నిజం చెప్పరని నాకు తెలుసు, కానీ ఒకటి మాత్రం మీరు ఆలోచించుకోండి, మీరు ఈ బాబు నా రక్త సంబంధం అని తీసుకుని వచ్చారు, కన్న తల్లిని తీసుకురాకుండా ఆగిపోయారు. ఇక్కడ మీ ఇంట్లో అడ్డు చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఆఖరికి భార్యనైన నేను కూడా ఆ బిడ్డ తల్లి కోసమే ఎదురు చూస్తున్నాను. రేపటి రోజు బిడ్డ తల్లి వస్తే నీ పరిస్థితి ఏంటి అని అందరూ అడుగుతున్నా పోనీలే బాపు కోసం మీకోసమని అడిగాను, అయినా సమాధానం చెప్పలేదు. కానీ ఒకటి మాత్రం నాకు అర్థం కావట్లేదు, పాలు తాగిన బాబుని వదిలి తను ఒంటరిగా ఉండడమేంటి, మీ చేతికి బాబుని ఇవ్వడమేంటి అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య మాటలకి ఆలోచిస్తారు. నేను ఎలా ఆలోచించానో మీరు కూడా అలా ఆలోచించాలనే ఇలా అడిగాను. ఆలోచించండి, ఆలోచిస్తే అసలు విషయం బయటికి వస్తుంది అని చెప్పి అక్కడి నుండి బయటికి వస్తుంది. అమ్మ కావ్య ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నావు ఏంటమ్మా అని అంటారు. మామయ్య గారు నాకు ఒక డౌట్ ఉంది, అది మీరు క్లియర్ చేయాలి అని అంటుంది. ఏంటమ్మా అది అనగానే, మామయ్య గారు మాయకి మీరు డబ్బులు పంపిస్తున్నారా అని అడుగుతుంది. అవునమ్మా, నెల నెల పంపిస్తూ ఉంటాను అనగానే, మామయ్య గారు మీరు తప్పు చేస్తే ఆ బిడ్డని కన్నాను అన్న మాయ ఒక కన్న తల్లి కదా, మరి పాలు తాగే బాబును వదిలి ఆ కన్న తల్లి ఎందుకు అజ్ఞానంలో ఉంది? అజ్ఞానంలో ఉండాల్సిన అవసరమేముంది? మీరు నెల నెల డబ్బులు పంపిస్తున్నారు, బాబుతో ఆమె హ్యాపీగా ఉండొచ్చు. పోనీ బాబుతో సహా తను ఇక్కడికి కూడా రావచ్చు. ఆ పని చేయకుండా బాబును మాత్రమే మీకు దగ్గర చేసిందంటే ఏదో తప్పు జరిగిందని నాకు అనిపిస్తుంది అనగానే, ఆమెకి డబ్బు ఆశమ్మా, ఆ డబ్బు ఆశకి బాబుపై ఉన్న ప్రేమను కూడా పక్కన పెట్టి కన్న తల్లినని మర్చిపోయి డబ్బుకి బ్లాక్మెయిల్ చేస్తుంది అనగానే, ఎంతైనా తను కన్న తల్లే కదా మామయ్య గారు, అలా ఎలా చేస్తుంది అని అంటుంది. సరే మామయ్య గారు, ప్రతి నెల మీరు బ్యాంకులో ఆమెకి డబ్బులు వేస్తారు, అప్పుడు అటువైపు అడ్రస్ కూడా మీకు వస్తుంది కదా, అది నాకు పంపించగలరా అని అంటుంది. సరేనమ్మా, వాట్సాప్లో పంపిస్తాను అని అంటారు. సరే మామయ్య గారు అని కావ్య కిందికి వస్తుంది. మామయ్య గారు తనకి డబ్బు పిచ్చి అంటున్నారు. తనేమో బాబుకి ఈ ఇంటిలో వారసత్వం ఉండాలని చెప్పి బాబుని ఇచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ ఏదో తేడా జరిగింది. ఆవిడున్న అడ్రస్కి వెళ్ళాలి. అసలు ఎందుకు తను బాబుని ఇచ్చిందో అడిగి తీసుకోవాలి. అలాగే బాబుకి వారసత్వం కావాలి అంటే ఖచ్చితంగా మామయ్య గారిని గట్టిగా అడిగి నిలదీయాలి. మామయ్య గారితో ఆ బాబుకి కావలసిన ఆస్తిపాస్తులేమైనా తన పేరు మీద రాసుకోవాలి. ఇదేమీ చేయకుండా బాబుని మాత్రమే ఇచ్చింది అంటే తను దేనికోసమో ఆశిస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని కార్లో వాళ్ళ మామయ్య అడ్రస్ పంపించిన ప్లేస్కి వెళ్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని ఒక ఇంటి ముందు కారుని ఆపుతుంది. చుట్టూతా చూస్తూ ఆ ఇంటి లోపలికి వెళ్తుంది. ఇక డోర్ ఓపెన్ చేయగానే డోర్ క్లోజ్ చేస్తుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు అని అంటుంది అవతల వ్యక్తి మాయా. హలో మాయా, నీతో చాలా పని ఉందని వచ్చాను. మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది అని అంటుంది రుద్రాని. అవునా మేడం, మనకు కావాల్సింది కూడా అదే కదా అని అంటుంది. సరే, ఆ ఇంటి కోడలైన కావ్య నిన్ను వెతికి పట్టుకొని ఇక మా ఇంటి ముందు నిలబెడతానని శపథం చేస్తుంది. అప్పుడు అన్ని నిజాలు ఖచ్చితంగా తెలిసిపోతాయి అని అంటుంది రుద్రాని. మేడం, తెలిస్తే మనకే కదా ఉపయోగం. నేను ఆ ఇంటికి వస్తే అక్కడున్న అపర్ణాదేవి ఇంటి నుండి బయటికి వెళ్తుంది. సుభాష్ గారు తప్పు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు నన్నేమి అనరు అనగానే, ఆపు, ఇదంతా మనం వేసుకున్న ప్లాన్, కానీ అసలైంది అది కాదు కదా. అసలు సుభాష్ నీకు కనీసం తాకను కూడా తాకలేదు కదా అని అంటుంది రుద్రాని. మేడం, ఆ బాబు కూడా నా బాబు కాదు, మీరే ఆ బాబుని నాకు తీసుకుని ఇచ్చారు అని అంటుంది మాయా. తెలుసు, మా సుభాష్ అన్నయ్య తప్పు చేశానని తనకు తానే అనిపించేలా నువ్వు క్రియేట్ చేశావు. ఖచ్చితంగా తనే తప్పు చేస్తే ఆ బాబు పుట్టాడని కూడా తనకి చెప్పావు. ఇదంతా తను నమ్మేశాడు. అందుకే కదా మనం దుగ్గిరాల కుటుంబంతో ఒక ఆట ఆడుకునేది. ఇక కావ్య నిన్ను ఎతికే ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా కావ్యకు నువ్వు దొరికావంటే అసలు గుట్టంతా ఇప్పుడే రట్టు చేస్తుంది. కొన్ని రోజులు అంటే ఒక నెల ఆస్తి పాస్తులన్నీ బ్లాక్మెయిల్గా వాళ్ళ దగ్గర నుండి నువ్వు రాపిచ్చుకుంటే అప్పుడు కావ్య వెతికి పట్టుకుని తీసుకువచ్చిన అపర్ణ వదిన భర్త తప్పు చేశాడన్న ఆలోచన కూడా వచ్చింది కాబట్టి అప్పుడు కూడా మనదే పైచేయి అవుతుంది. ఇప్పుడైతే ఆ కావ్య మామగారిది ఏ తప్పు లేదని ప్రూవ్ చేసేసి నిన్ను నన్ను ఇంటి నుండే కాదు, ఈ ఊరు నుండే కాదు, ఈ ప్రపంచం నుండి కూడా దూరం చేస్తుంది. అంత తెలివైంది ఆ కావ్య. అందుకే కావ్య నిన్ను వెతికే ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి అన్ని అడ్రస్లు క్లోజ్ చేసుకొని నువ్వు వేరే చోటుకి వెళ్ళడం మంచిది. అదే చెప్పడానికి రిస్క్ అయినా వచ్చాను అని అంటుంది రుద్రాని. మేడం, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది. నేను ఒక ప్లేస్కి చెప్తాను, అక్కడికి వెళ్ళు అని అంటుంది రుద్రాని. ఇక మాయ లగేజ్ సర్దుకొని ఆ ఇంటిని ఖాళీ చేసేసి బయటికి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా కావ్య ఆ ఇంటికి వచ్చి ఇదే అడ్రస్ అని కాలింగ్ బెల్లు ఇక కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడున్న ఒక అతను వచ్చి మేడం ఎవరు కావాలి అని అంటారు. మాయా మేడం కావాలి అనగానే ఆవిడ నిన్ననే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. ఎందుకు ఖాళీ చేశారు అని అడుగుతారు. ఎందుకంటే తనకి నాన్న వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరంట, అందుకే తన పుట్టింటికి వెళ్తానని వెళ్ళిపోయారు అనగానే ఏమైనా అడ్రస్ ఇచ్చారా అని అడుగుతుంది కావ్య. అంటే అడ్రస్ తెలీదు మేడం అని అంటారు. సరే అని చెప్పి వెళ్ళబోతూ వెనక్కి వస్తుంది. ఏమైంది మేడం అని అంటారు. అంటే తనకి మొన్నటిదాకా ఒక బాబు ఉండాలి కదా, ఆ బాబు ఎక్కడున్నాడు అని అడుగుతుంది కావ్య కావాలనే. What madam, తనకి బాబుండడం ఏంటి? తను ఒక్కతే ఇక్కడికి వచ్చింది, తను 1 ఇయర్ నుండి ఇక్కడే ఉంటుంది, తను ప్రెగ్నెంట్ కూడా కాదు, తనకి మ్యారేజే కాలేదు, బాబెలా పుడతారు అని అంటారు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. మీరు నిజమే చెప్తున్నారా అని అడుగుతుంది. నిజమే మేడం, తను వైజాగ్ నుండి ఇక్కడికి ఏదో పని విషయంలో వచ్చారు. ఇక్కడ కూడా తను ఏదో ఉద్యోగం చేస్తున్నానని చెప్పారు. హఠాత్తుగా ఏదో వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో ప్రాబ్లం అని వెళ్ళిపోయారు అంతే.
తనకి బాబు లేరు, తనకి పెళ్ళి కాలేదు అని అంటారు. ఇక అతను ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. అంటే మాయ మామయ్య గారితో ఆయనతో డ్రామా మొదలుపెట్టింది. తన బిడ్డని చెప్పి నమ్మించి బ్లాక్మెయిల్ చేస్తుంది. అంటే మాయ మా ఇంటిపై ఏదో కుట్ర వేసింది. పాపం ఆ విషయం తెలియక మామయ్య గారు తప్పు చేశానని ఆయన మామయ్య గారు తప్పు చేసిన తప్పుని తన మీద వేసుకుని ఇంటినే ఒక వల్లకాడుగా చేసేశారు. అంటే మాయ దొరికితే అసలు నిజం బయటపడిపోతుంది. తను కావాలని డబ్బు కోసం ఈ పని చేసుండాలి అని చెప్పి ఇక కావ్య మాయ గురించి ఆలోచిస్తూ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా మామయ్య గారికైతే డబ్బులు అడగాల్సిందే కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఈ విషయం ఆయనకి తెలియకూడదు, మామయ్య గారికి మాత్రమే చెప్పాలి. అప్పుడు మామయ్య గారు తను తప్పు చేశానన్న ఫీలింగ్ పక్కన పెట్టి మాయని దుమ్ము దులుపుతాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.